అందరికీ welcome back to my channel Ala mi siri tho. ఇవాళ చేయబోయే రెసిపీ పచ్చి అరటికాయ పొడి కూర అండి. అంటే ఉడకబెట్టి వండుతాం అనమాట. రెండు కాయలను తీసుకుని ఇలా కట్ చేసి నాలుగు ముక్కలుగా పాన్లో వాటర్ పోసి మూడు విజిల్స్ రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం మిక్సీ జార్ తీసుకుని చిన్న అల్లం ముక్కని ముక్కలుగా కట్ చేసుకుని ఒక ఆరు పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేసి మూడు గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ కూరకి ఇంకా మనం అంటే కారం వేయమండి, రెడ్ చిల్లీ పౌడర్ అసలు వేయమన్నమాట. మరి బాండీ పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసి కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, సాయమినపప్పు, పసుపు, నాలుగు వెల్లుల్లి గబ్బాలు దంచి వేసి కరివేపాకు వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుని మనం ఉల్లిపాయ ముక్కలు కోసుకున్నాం కదా, అవి వేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి, మాడకుండా. కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుద్ది కదా, అందుకే అర స్పూన్ ఉప్పు వేసి లైట్గా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటా. ఈలోపు మనం పాన్లో మనం కట్టేసాం కదండి, మూత తీసుకోవాలి. ఈ అరటికాయ ముక్కలు ఉడికిపోయినాయి చూసారా. ఇప్పుడు ఈ అరటికాయ ముక్కలు పైన తోలు తీసేయాలండి అన్నిటికీ. తోలు తీసి లోపల ఉన్న అరటికాయ ముక్కల్ని మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈలోపు మనకి బ్రౌన్ కలర్ వస్తుంది. లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ. ఇప్పుడు మనం ఏదైతే గ్రైండ్ చేసుకున్నామో ఈ అల్లము, ఈ పచ్చిమిరపకాయ, జీలకర్ర పేస్ట్ని వేసుకుని లో ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలండి. దీనికి మళ్ళీ చెప్తున్నానండి, పచ్చికారం వేయకూడదు, ఇదే టేస్ట్ కూరకి. ఇప్పుడు మనం చిన్న చిన్నగా కోసుకున్న అరటికాయ ముక్కలు వేసి లో ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ ఒక రెండు నిమిషాలు కనుక మనం ఫ్రై చేస్తే కొత్తిమీర వేసుకుంటే రెడీ అయిపోయిందండి కూర. చాలా సింపుల్గా, చాలా అసలు తొందరగా అయిపోద్దండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఏ అరటికాయైనా పచ్చి అరటికాయ బాగుంటుందండి, లేతకాయలు అయితే ఇంకా టేస్ట్ వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ my channel.